హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో సింపుల్గా తోటకూర టొమాటో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని half spoon salt, half spoon పసుపు వేసుకొని ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాష్ చేసుకున్న తోటకూరను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తోటకూర ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక కప్పు టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. టొమాటోస్ కూడా చక్కగా సాఫ్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని మరొక నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర టొమాటో కర్రీ రెడీ. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please subscribe our channel. Thank you for watching.